శివ ఒక్కరో ఫోటో తీసేసి. శివ ఆడ తీసుకుందాం, ఆడ తీసుకుందాం. ఏ అన్నా అన్నా శ్రీధర్ అన్న మీడియా వాళ్ళ ఆడ ఫోటో ఈడ ఊరు లేడు.
వచ్చేయండి సార్, వచ్చేయండి సార్, సైడ్ వచ్చేయండి, మీ సైడ్ వచ్చేయండి.
నాన్న ఇద్దరు కలిపి ఒకరో వెనక్కి రా. ఏయ్ నువ్వు పదరా శివ.
వెనక రెండు మంది చెప్తా ఉండేది, నిన్ను కాదు అది దోసేది.
వచ్చాడా ఏడా?
రాలేదు రాలేదు, వెనకే వస్తుంది అది.
అందరూ వెనక్కి రండి, మన వాళ్ళు వెనక్కి రండి.
ఏ మామా
ఏ పక్క ఉందా?
సైడ్ వచ్చేసేయండి, సైడ్ ఉండమా.
చేయి తీసే గురు, చేయి తీసే, తెలుసు వదిలే, చేయి పెట్టదు పైన.
Sir one second sir, కొద్దిగా వెనక భయపడు సార్.
సార్ సార్ కొద్ది
ఓకే
పక్క వచ్చే, పక్క వచ్చే, మీరు ఎటు వచ్చేయండి.
సార్, ఒక ఫోటో తీసుకుందాం.
కమ్మేస్తుంది మురళే, కమ్మేస్తాను, ఎటు వచ్చేయండి మీరు, ఎటు రండి బా.
నా చేయి
కొద్దిగా ఉంటే ఫోటో తీసుకుంటా.
Okay okay.
Sona side వచ్చేసేయండి, సైడ్ ఉండమా.
చేయి తీసే గురు, చేయి తీసే, తెలుసు వదిలే, చేయి పెట్టదు పైన.
Sir one second sir, కొద్దిగా వెనక భయపడు సార్.
సార్ సార్ కొద్ది
ఓకే
పక్క వచ్చే, పక్క వచ్చే, మీరు ఎటు వచ్చేయండి.
సార్, ఒక ఫోటో తీసుకుందాం.
కమ్మేస్తుంది మురళే, కమ్మేస్తాను, ఎటు వచ్చేయండి మీరు, ఎటు రండి బా.
నా చేయి.
కొద్దిగా ఉంటే ఫోటో తీసుకుంటా.
Okay okay.
Sona.
అఖండ విడుదలై సుమారుగా ఇరవై ఒకటి నెలలు తర్వాత, అంటే పిక్చరు ఈ కరోనా రావడం, ఈ మహమ్మారి తర్వాత మేము మొదలుపెట్టాక ఇరవై ఒకటి నెలల తర్వాత సినిమాని విడుదల చేయడం, ఆ సినిమాకి ప్రజలు బ్రహ్మరథం పడడం, అఖండ విజయం అందించడం చాలా సంతోషంగా ఉంది.
మాకు ప్రతి సినిమాకి మేము సినిమా విడుదలైన తర్వాత సరే మా కృషి మేము చేసాం. అలాగే ఎంతో ధైర్య సాహసాలతో సినిమాని కూడా విడుదల చేయడం జరిగింది ఉన్న పరిస్థితుల్లో. దానికి కృతజ్ఞతగా ప్రతి సినిమా కూడా బోయపాటి గారు మా కాంబినేషన్లో నిన్న నిన్న అటు కనకదుర్గమ్మ విజయవాడ ఇంద్ర ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ దుర్గమ్మ గారి దర్శనం, అలాగే మన మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకుని, అంటే అక్కడ పెదకాకాని శివాలయం దర్శనం చేసుకుని ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఇక్కడికి రావడం జరిగింది. బాగుంది, చాలా సంతోషంగా ఉంది. మాకు ఇండస్ట్రీకి మరొకసారి ఊపిరి పోసినట్టు అనిపించి అయింది. ఎంతోమందికి మరి ఒక ధైర్యాన్ని ఇచ్చింది ఈ సినిమా. ఈ సినిమా కూడా ఎంతో ఆధ్యాత్మిక భావజాలంతో నేపథ్యంలో ఈ సినిమా తీయడం జరిగింది. దాన్ని ప్రేక్షకులు కూడా ఎంతో వారి సొంత సినిమాగా భావించి అటు కులాల, మతాలు, ఈ వర్గాలు, భేదాలు, పార్టీలు కానీ ఎటువంటి లేకుండా సినిమాని ఆదరించి ఇంత ఘన విజయం చేశారు. ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఇదే మొదటి సినిమా, ఇట్లా ఏదో పాత రోజులు గుర్తొస్తాయి, ఏదో తిరణాలకి బండ్లు వేసుకుని జనం సినిమాలకు వచ్చేవారు చూడడానికి కానీ, అటువంటి పౌరాణికాలు కానివ్వండి, జానపద మంచి చారిత్రాత్మక చిత్రాలు కానివ్వండి, అటువంటిది మళ్ళీ ఈ సినిమాకు కూడా అలాగే జనం రావడం. సో సినిమా మా చలనచిత్ర పరిశ్రమకి ఒక విజయాన్ని సమకూర్చి పెట్టిన ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొకసారి స్వామివారికి ఆయనకి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సినిమా విజయవంతం అవడం, విజయవంతం అవడానికన్నా ముందే సినిమా స్టార్ట్ చేసేటప్పుడే రిలీజ్కి ముందే స్వామివారిని, శ్రీశైలం మల్లికార్జున స్వామిని, యాదగిరి లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకుందామని అనుకున్నాము ఇంట్లో కుటుంబ సభ్యులందరము. మొన్న లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకోవడం విడుదల ముందు జరిగింది. నిన్న కనకదుర్గమ్మ వారు, ఇవాళ శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. సినిమా విజయవంతమైంది. సినిమా ఇండస్ట్రీకి ఒక ఊపిరి పోసింది. ఈ విపత్కర పరిస్థితిలో సినిమాని ముందుండి నడిపించిన తెలుగు సినీ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దానితో పాటు మనం ఏ కార్యక్రమం చేసినా అది మన మానవ ఫలితమే తప్ప దైవ ఫలం కూడా ఉండాలి. ఆ దైవ ఫలం కూడా దానికి తోడై ఇంత అఖండ విజయం సాధించింది. అందుకే ఆ దైవ సన్నిధానంలో దర్శనం చేసుకొని వాళ్ళ ఆశీస్సులు తీసుకుందామని వచ్చాము. ధన్యవాదాలు.
ఇది బాబు గారు బాబు చెప్పారు ఇప్పుడు, ఇది కొత్త ఏం కాదండి. ఎప్పుడు స్వామివారి ఆశీస్సులతో సినిమా ప్రారంభిస్తాం. ఈరోజు ఈ సినిమా అఖండ విజయం సాధించింది స్వామివారి అండతో, ప్రేక్షకుల దేవుళ్ళ సపోర్ట్తో. సో అందుకని చెప్పి స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చామండి. Thank.